హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏంటి ఈరోజు వీడియో అనుకుంటున్నారా? మేమైతే మాలకొండకైతే వచ్చామండి. ఇప్పుడు యాదగిరి గుట్టలో లక్ష్మీ నరసింహస్వామి అయితే ఉంటాడు కదా, మా ఆంధ్ర సైడ్ అయితే మాలకొండ స్వామి అని అంటారండి. చాలా ఫేమస్ అయిన గుడి అయితే. ఒక్క శనివారం రోజున ఇక్కడ గుడి ఉంటుందండి. శనివారం అంటే శుక్రవారం రోజు నైట్కే భక్తులందరూ అక్కడికి చేరుకుంటారు. మొక్కుబడుల వాళ్ళున్నా, పుట్టింటికలు ఇచ్చే వాళ్ళున్నా, ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి శుక్రవారం రోజు నైట్కి వస్తారు. ఉదయాన్నే పోవాలనుకున్న వాళ్ళు ఉదయ ఉదయాన్నే అయితే వెళ్తారండి. చాలా బాగుంటుంది గుడి అయితే, కొండలో గుడి. చూడండి, మేము దర్శనానికి అయితే వచ్చాము. ఫుల్ రష్ అనమాట. అందులో నవరాత్రులు కదా ఇప్పుడు, జనం అయితే ఇసుకేస్తే రాలేదంటారు కదా, అది మాత్రం అయితే ఇప్పుడే చూశాను నేను పుట్టి పెరిగినాకైతే. ఈ ఒక్క లైన్ కూడా ఖాళీ లేదండి, ఫుల్గా నిండిపోయి ఉన్నారు. ఇంకా అందరూ పాటలు పాడుకుంటూనే ఉన్నారు దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే. ఏం చెయ్యాలో కూడా అర్థం కాక ఆ రోజైతే ఎక్కడ చూసినా కానీ జనం అంటే జనం కాదు, చాలా బాగా అనిపించింది. కలకల్లాడిపోయింది మాలకొండ అయితే. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఆ రోజు ఇదిగో గర్భగుడిలోకైతే వెళ్ళామండి. అక్కడ వరకే మేము కొండండి మొత్తం, ఇది ఇక్కడంతా కొండ అనమాట. కొండలోనే లక్ష్మీ నరసింహస్వామి, చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకు అర్థమవుతుంది. ఇదిగో మీకు ఒక విచిత్రం ఏంటంటే, లక్ష్యమ్మపేట అని లక్ష్మీ నరసింహస్వామి వాళ్ళ వైపు పైకి ఆ కొండ పైకి ఆయనకన్నా ఇంకా పైకి వెళ్ళిపోయిందనమాట. అదిగో చిన్న గొంది, ఆ గొంతులో నుంచి మనుషులు వెళ్తున్నారు. ఎంత లావుటు మనిషైనా పడతారండి అక్కడ. ఆశ్చర్యం అనిపిస్తుంది చూస్తే. దగ్గరున్న వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇగో ఈ కొండ మీద నుంచి పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి కిందకి కానీ వీడియో తీసినమంటే కింద వాళ్ళంతా చీమల్లాగే కనిపిస్తారు మనకి. అంత హైట్ ఉంటుంది అనమాట కొండ అయితే. ఆ కొండ మీద నుంచి వెళ్ళి కిందకి వెళ్ళి చూసినమంటే ఫుల్లు మొత్తం చెట్లల్లో ఆ ఇల్లులు కనిపించవు, మనుషులైతే చీమల్లాగే కనిపిస్తారు. మేము దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకొని ఇదిగో కిందికి వెళ్ళిపోతున్నాం. అటు కింద లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళనీకి ఖాళీ లేదు, మళ్ళీ లక్షమ్మపేట దగ్గరికి ఖాళీ లేదు. అబ్బో ఆ రోజు అది జనం కాదైతే. నేనైతే ఇంతవరకు చూడలేదు. దిగి మెట్లు దిగి వచ్చేటప్పుడు ఇక్కడ ఒక మర్రి చెట్టు ఉంటుందండి. ఎవరన్నా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే ఆ కొంగుని చింపి ఒక రాయి కట్టి ఆ కొంగులో ఈ చెట్టుకి కడతారండి. పిల్లలు తొందరగా పుడతారని నమ్మకం అనమాట. మా దగ్గర ఆచారం ఇది. నేను కూడా అలాగే కట్టాను మా పెళ్ళైన కొత్తలలో అయితే. తెల్ల చీర మీద వెళ్తాం కదా, పెళ్ళైన కొత్తగా పెళ్ళైన దంపతులు ఎవరైనా మాలకొండకి వెళ్ళి ఫస్ట్ దర్శనం చేసుకొని వస్తారండి. అక్కడికి దర్శనం చేసుకుని వచ్చి వచ్చిన తర్వాతే పెళ్ళైన దంపతులు ఇంటికొచ్చి పొంగళ్ళు పెట్టుకుంటారు. అయితే ఇక్కడ సాంప్రదాయాలు మాత్రం చాలా బాగుంటాయి. మేమైతే కిందకైతే వచ్చేసాము. పైన నుంచి వీడియో తీసాను చూడండి. నేనైతే షాక్ అయినా, నేనైతే ఎంత బాగా అనిపించిందో గమ్మత్తుగా చూస్తుంటే ఆ ప్రకృతి అందాలు కింద. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. మా వీడియో చూడండి.